హలో, KaNaMoKu కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదువదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డా.దేవరాజు మహారాజు విరచిత అంశంగా దిగుమతి అయిన దేవతలు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. దిగుమతి అయిన దేవతలు, ఇక వినండి. డా.దేవరాజు మహారాజు విరచిత అంశం. ఇక్కడి దేవతలు ఎక్కడి వారు అని పరిశీలిస్తే ప్రపంచానికి జ్ఞానబోధ చేశాము అని తామే విశ్వగురువులం అని సగర్వంగా ప్రకటించుకునే మనువాదులు కనీసం తమ దేవుళ్లను తాము సృష్టించుకోలేకపోయారు. ఈ దేశ నాగరికత కన్నా ముందే విలసిల్లిన ఈజిప్టు, గ్రీకు, బాబిలోనియన్ ఆ సంస్కృతుల నుండి ఏ ఏ అంశాలు ఎలా స్వీకరించారో నిశితంగా పరిశీలిస్తే అనేక విషయాలు అవగతమవుతాయి. తప్పులేదు. ఒకే భూమి మీద పక్కపక్కనే వేరు వేరు దేశాల్లో నివసిస్తున్నప్పుడు కొన్ని అంశాలు ఇటు నుండి అటు వెళ్ళి ఉంటాయి, కొన్ని అటు నుండి ఇటు వచ్చి ఉంటాయి. ఇచ్చి పుచ్చుకోవడం అన్నది మంచి లక్షణం. కానీ పుచ్చుకున్నది నిజాయితీగా హుందాగా ఒప్పుకోగలగాలి. అప్పుడే గౌరవం పెరుగుతుంది. ఈజిప్ట్ సంస్కృతి నుండి తీసుకొని పేర్లు మార్చుకొని హిందూ దేవీ దేవతలుగా స్థిరపరుచుకున్న కొన్ని పురాణ పాత్రల గురించి మనం పరిశీలిద్దాం. మన భారతదేశం మీద అలెగ్జాండర్ దండయాత్ర చేశాడని మనం చిన్నప్పుడు చరిత్రలో చదువుకున్నాం. అయితే అలెగ్జాండర్ దండయాత్ర ఇంకా దేనికి ఉపయోగపడింది అనేది ఈ దేశంలోని మనువాదులు కప్పిపుచ్చారు. అలాంటప్పుడు ఇక మనకేం బోధిస్తారు? కానీ వివరాల్లోకి పోతే వైదికులు ఏర్పరచుకున్న దేవుళ్ల బండారమంతా బయటపడుతుంది. చాలా విషయాలు దాచిపెట్టారు లేదా బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు అని అనిపిస్తుంది. అయితే ఎప్పుడో పూర్వకాలం నాటి వైదికులు వారు చేసిన తప్పిదాలకు మనం సమకాలీనంలో ఉన్న వారిని నిందించకూడదు. అసలైతే ఈజిప్టు, గ్రీకు దేవీ దేవతలు, పురాణ పాత్రలు అన్నీ అలెగ్జాండర్ దండయాత్రతోనే ఈ భారత భూభాగం మీద దాడి చేశాయి, అదే చొరబడ్డాయి. అలెగ్జాండర్ సైన్యంలో ఉన్న సైనికుల ఇష్టాయిష్టాలు, విశ్వాసాలు అన్నీ ఈ దేశానికి చేరాయి. ఇక్కడి వారి మీద తప్పకుండా ప్రభావం చూపాయి. ఆ విధంగా ఈ దేశానికి దేవీ దేవతల దిగుమతి జరిగింది. ఇవి స్థానికంగా ఉన్న మూలవాసుల చారువాక ఆలోచన విధానం మీద బలంగా దెబ్బ కొట్టాయి. మొదటిసారి ప్రపంచానికి చాటి చెప్పిన భౌతికవాదాన్ని నాశనం చేశాయి. అయితే ఆ విషయం అర్థం చేసుకోవాలంటే తెరచిన మెదళ్ళు కావాలి, విశాలమైన హృదయాలు కావాలి. పచ్చకామెర్ల పరిశీలనతో విషయాలు తేటతెల్లం కావు. అలెగ్జాండర్ దండయాత్రతో దానితో పాటు ఈ దేశంలోకి ప్రవేశించిన దేవుళ్ళు ఎవరో నిశితంగా పరిశీలిస్తే అర్థమవుతుంది, తెలుస్తుంది. అయితే ఎంతైనా కాపీ కొట్టింది కాపీ కొట్టినట్టుగానే ఉంటుందని ఒప్పుకోవాలి. ఋగ్వేద కాలం నుండి, అంటే సాధారణ శకానికి పదిహేను వందల సంవత్సరాల ముందు నుండి, అదే బిఫోర్ క్రైస్ట్ ఎరా, ఇంద్రుడు ఒక పురాతన దేవుడు, ఒక ప్రాకృతిక శక్తిగా పూజింపబడ్డాడు. అందుకే ఆనాటి వైదికులు యజ్ఞయాగాలన్నీ ఆయన్ని సంతృప్తిపరచడానికే చేశారు. అలాగే సాధారణ శకానికి ముందు, అదే రెండు వేలు బీసీఈ బిఫోర్ క్రైస్ట్ ఎరా, అప్పటి నుండి జ్యూస్ ప్రస్తావన గ్రీకు పురాణాల్లో ఉంది. యూదులన్నమాట జ్యూస్ అంటే. ఈ జ్యూస్ను దృష్టిలో ఉంచుకొనే ఇంద్రుడికి రూపకల్పన జరిగింది. జ్యూస్ ప్రస్థాన కవి హోమర్, ఆయన రాసిన ఇలియడ్, అది ఒడిస్సీలో కూడా ఉంది. జ్యూస్ లాగే ఇంద్రుడు కూడా వజ్రాయుధం, అదే పిడుగును ఆయుధంగా ఉపయోగిస్తాడు. వీరిద్దరూ దేవతలకే రాజులు. జ్యూస్ ఒలింపస్ పర్వతం మీద ఉంటే ఇంద్రుడు ఇక్కడి మేరు పర్వతం మీద ఉంటాడు. ఇద్దరు స్త్రీలోలురే. జ్యూస్ యాంపిట్రియాన్ వేషంలో అలామెన్ను మోహిస్తాడు. అలాగే ఇక్కడి ఇంద్రుడు గౌతముడి వేషంలో అహల్యను మోహిస్తాడు.
ఈజిప్ట్ దేవుడు రా, ఆయన గ్రీకు దేవుడు హెలియోస్, అలాగే అపోలో, అపోలోల నుండి రూపం గుణగణాలు పొందినవాడు సూర్యుడు. సాధారణ శకానికంటే ముందు పదిహేను వందలు బిఫోర్ క్రైస్తులో క్రిస్టియన్ ఇరాలో మొదటి ఋగ్వేదంలో ఉదయిస్తున్న సూర్యుడి గురించిన ప్రస్తావన ఉంది. ఇక్కడ సూర్యుడు ఒక ఆకారం ఏదీ లేక ప్రకృతి శక్తిగా భావించబడ్డాడు. ఈజిప్ట్ సంస్కృతిలో సాధారణ శకానికి ముందు అంటే రెండు వేల ఐదు వందలు బిఫోర్ క్రిస్టియన్ ఎరా అప్పటి నుండే రాకు ఒక ఆకారం ఉంది. ఈయన భూమిని, ఆకాశాన్ని, పాతాళాన్ని పరిపాలిస్తున్నవాడు అనే భావన ఉండేది. జీవరాశులన్నింటినీ రా అనే ఆయనే సృష్టించాడని విశ్వాసం ఉండేది. అలాగే గ్రీక్ సంస్కృతిలో సాధారణ శకానికి ముందు అంటే ఎనిమిది వందలు బిఫోర్ క్రైస్ట్ ఎరా దాని నుంచి హేలియస్ గురించిన ప్రస్తావన ఉంది. అతడు వెలుతురుకు, ఆరోగ్యానికి, సంగీతానికి కారకుడు. మెరిసే కిరీటంతో నాలుగు గుర్రాల రథాన్ని ఆకాశ మార్గాన నడుపుతూ వెళ్తుంటాడు. కొన్ని సంస్కృతుల్లో ఇతన్ని అపోలో అని కూడా అంటుంటారు. మొదటిసారి భారతదేశంలో సూర్యుణ్ణి సాధారణ శకం ముందు రెండు వేలు బీసీఈలో బుద్ధగయలోని మహాబోధి ఆలయంలో చిత్రించడం జరిగింది. ఈ చిత్రంలో సూర్యుడు నాలుగు గుర్రాలతో ఉన్న రథాన్ని తోలుతూ ఉంటాడు. కాలక్రమంలో నాలుగు గుర్రాలు ఏడు గుర్రాలయ్యాయి. వాటినే తర్వాత సప్తవర్ణాలుగా గుర్తించారు. రామ్ అంటే ఈజిప్ట్ భాషలో సూర్యుని కుమారుడు, సీత్రే అంటే సూర్యుని కుమార్తె. బౌద్ధులు రాసుకున్న రామాయణం మొదట వారి బౌద్ధ జాతక కళలలో ఉంది. దాన్ని మార్పులు చేర్పులు చేసుకొని వైదికులు రాసుకున్నదే ప్రస్తుతం ప్రచారంలో ఉన్న ఈ రామాయణం. దశరథుడి బిడ్డలైన రాముడు, సీత, లక్ష్మణుణ్ణి ఆయన తన రెండో భార్య నుండి రక్షించుకోవడానికి పన్నెండు సంవత్సరాలు హిమాలయాలకు పంపిస్తాడు. తర్వాత కాలంలో అనేక మార్పులు చేర్పులతో భారతదేశంలో వేల రామాయణాలు రాయబడ్డాయి. ఇండియాకు వలస వచ్చిన తర్వాత ఆర్యులు ఈజిప్టు దేవుడైన యాటమును కాపీ చేసి శివుడుగా మార్చుకున్నారు. ద్రావిడులపై దౌర్జన్యం చేసి బలవంతంగా వారితో పూజింపచేశారు. మెడలో పాము, మోకాలి వరకు జంతు చర్మాలు, చేతిలో మూడు కొనలు గల ఆయుధంతో ఉండే ఈ ఈజిప్షియన్ దేవుడి పేరు యాటమ్.
ఈయన ఈజిప్ట్లో దేవతలకు తండ్రి లాంటివాడు, నాశనం చేసేవాడిగా ప్రసిద్ధుడు. తర్వాత కాలంలో భారతదేశంలో వైదిక మతస్థులు ఏర్పరచుకున్న శివుడికి కూడా మెడలో పాము, చేతిలో మూడు కొనలు గల త్రిశూలం, మోకాలి వరకు జంతు చర్మం ఉంటాయి. ఈయన్ను దేవదేవుడు అని చెప్పుకుంటారు. అంటే దేవతలకే దేవుడు అని అర్థం. ఇతడు కూడా ఇక్కడ నాశనం చేసేవాడే గనుక ఇతన్ని రౌద్రుడు అని పిలుచుకున్నారు. సాధారణ శకానికి ముందు అదే పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాలు బీసీఈ ఋగ్వేద కాలంలో దేవుళ్ళందరినీ మనిషే సృష్టించుకున్నాడు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క దేవుడికి ప్రాముఖ్యం ఎలా పెరిగిందో అర్థం చేసుకుంటే విషయం స్పష్టమవుతుంది. ఇంద్రుడు ఒకప్పుడు చాలా ముఖ్యమైన దేవుడు. యజ్ఞాలు యాగాలు అన్నీ ఆయన్ను ప్రసన్నం చేసుకోవడానికే చేసేవారు. కానీ ప్రస్తుతం ఆయనకు దేశంలో ఎక్కడా ఒక్క గుడి కూడా లేదు. అలాగే అగ్ని కూడా అతి ముఖ్యమైన దేవుడే. దేవతలకైనా లేదా తమ పూర్వీకులకైనా ఏదైనా పంపాలంటే మనుషులు దానిని అగ్నిదేవుడి ద్వారానే పంపుతుంటారు. ఇదొక విశ్వాసమే అయినా ఇది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయితే అగ్నిదేవుడికి ఎక్కడా గుళ్ళు లేవు. వానదేవుడు, నీటి దేవుడు, సముద్రుడు, నదీమ తల్లి ఇలా నీరు కూడా దేవతా స్వరూపమే. అగ్నిలో వేసినవి దేవతలకు లేదా తమ పూర్వీకులకు అందుతాయని ఉన్న విశ్వాసం లాగానే నీటిలో వేసిన అదే ఫలితం ఉంటుందన్న నమ్మకం జనానికి ఉంది. అగ్నిలాగానే వరుణుడు కూడా రవాణా సామర్థ్యం ఉన్నవాడు. ఈయన్ని వరుణమిత్ర అని కూడా పిలుచుకుంటారు. ఉదయిస్తున్న సూర్యుని వెలుగును ఉషస్సు అని అంటారు. ఉదయానికి ముందు సూర్యుణ్ణి సవిత్రు అంటారు. గాలిదేవుణ్ణి తుఫాను, రుద్ర అని, సమావేశాల దేవుణ్ణి పుషన్ అని, దేవతల సలహాదారుని బృహస్పతి అని పిలుస్తారు. ఒకప్పుడు కొద్దిగా ఉన్న విష్ణుదేవుడి ప్రాముఖ్యం కాలం గడుస్తున్న కొద్దీ బాగా పెరిగింది. వివిధ అవతారాలు ఎత్తాడని చెప్పుకునే విష్ణుకు దేశవ్యాప్తంగా ఆలయాలు ఉన్నాయి. అదంతా వేదమతస్థుల ప్రచారం, కృషి. క్రతువులలో తాగే మత్తు కలిగించే పానీయమే సోమరసం. సాధారణ శకానికి ముందు ఆరు వందలు బీసీఈ ఆ ఆరు వందల్లో మొదటిసారి గ్రీసులో ఎరోస్ ప్రస్తావన బయటపడితే, ఇక్కడ భారతదేశంలో సాధారణ శకం రెండు వందలు క్రిస్టియన్ ఎరా శివపురాణంలో కామదేవుడు అదే మన్మధుడు గురించిన ప్రస్తావన బయటపడింది. అంటే ఎరోస్ను దృష్టిలో ఉంచుకునే ఇక్కడ మన్మధుడు పుట్టుకొచ్చాడని స్పష్టమవుతుంది. ఈ ఇద్దరూ ప్రేమకు సంబంధించిన దేవుళ్ళు. వారు గనక ధనస్సులు సంధించి ఎవరి మీదైతే బాణాలు విసురుతారో వారిలో ఉన్న ఫలంగా ప్రేమ కామం పొంగి పొర్లుతుంది. ఉదాహరణకు ఎరోస్ అపోలో మీద బాణం ప్రయోగించి డాఫ్నేతో ప్రేమలో పడేట్లుగా చేస్తాడు. అదే ఇక్కడ మన్మధుడు శివుడి మీద బాణం ప్రయోగించి పార్వతితో ప్రేమలో పడేట్లు చేస్తాడు. ఇక హోరస్ను వ్యాసునితో పోల్చవచ్చు. వ్యాసునికి కృష్ణద్వైపాయన అనే పేరుంది. అంటే ఒక ద్వీపంలో జన్మించిన నల్లని వాడు అని అర్థం. హోరస్ కూడా నల్లని వాడే, పైగా చిత్తడిలో జన్మించినవాడు. వ్యాసుని తల్లి సత్యవతికి మూడు లక్షణాలున్నాయి. ఒకటి, ఆమె శరీరం నుండి ఎల్లప్పుడూ సువాసనలు వెలువడతాయి. రెండోది, బిడ్డను కన్న తర్వాత కూడా కన్యగానే ఉంటుంది. ఈ రెండు లక్షణాలు హోరస్ తల్లి ఐసిస్ కూడా ఉన్నాయి. సత్యవతి అంటే కేవలం సత్యమే మాట్లాడుతుందని అర్థం. ఈ లక్షణం ఈజిప్ట్ దేవత హోరస్ తల్లి అయిన ఐసిస్ కూడా ఉన్నాయి. అలాగే వ్యాసుని తండ్రి పరాశరునికి, హోరస్ తండ్రి ఒసిరిస్ ఒసిరిస్కు ఒకే పోలికలు కనిపిస్తాయి. వీరిద్దరూ మరణించిన తర్వాత తోడేళ్ల ప్రపంచంలో విలీనమైపోతారు. మొదటిసారి గ్రీకులో సాధారణ శకం ముందు ఏడు వందలు బీసీఈలో హిర్మేన్ ప్రస్తావన వెలుగులోకి వస్తే, ఆరు వందలు బీసీఈలో నారద పురాణంలో తొలిసారి నారదుడి పాత్ర బయటకొచ్చింది. వీరిద్దరిలో ఉన్న ముఖ్య లక్షణం ఏమంటే స్థలకాలాదులకు సంబంధం లేకుండా వారు వారు అనుకున్న లోకానికి వెళ్ళిపోగలరు, వార్తలు మోయగలరు. హిర్మేన్ లైర్ అనే ఒక తీగ వాయిద్యం వాయిస్తే నారదుడు కూడా తంబుర తుంబురనాదం అనే తీగ వాయిద్యం వాయిస్తూ తిరుగుతుంటాడు. అయితే ఈ దేశంలో జరుగుతూ వచ్చిన అన్యాయం ఏమంటే బౌద్ధాన్ని ఎలా నాశనం చేశారన్నది ధైర్యంగా చెప్పుకోలేరు. అదేవిధంగా హిందూ దేవీ దేవతల మూలాలు ఎక్కడి నుండి తీసుకున్నారో చెప్పరు, పైగా దాచిపెట్టుకుంటారు. అందుకే మనువాదుల నిజాయితీని శంకించాల్సి వస్తుంది.
మనుషులంతా ఒకటే అని, కార్యకారణ సంబంధం వల్ల సృష్టి జరిగిందని, దేవుడనేవాడు ఎవ్వడూ లేడు అని బుద్ధుడి బోధనలు జీర్ణించుకున్న వారికి మనోభావాలు దెబ్బతినవు. ఆధునిక వైజ్ఞానిక పద్ధతుల ద్వారా, ప్రగతిశీల వివేచన ధోరణి ద్వారా గతమంతా తేటతెల్లమవుతూ వస్తుంది. ఈ దేశంలో జరిగిన పెద్ద పొరపాటు ఏమిటంటే సగర్వంగా చెప్పుకోవాల్సింది చెప్పుకోకపోవటం, అవసరమైన వాటిని కొండంతలుగా చేసి చెప్పుకు తిరగటం. ఇది సామాన్యుడి నుండి దేశ ప్రధాని దాకా అబద్ధాలతో బతకటం అనేటువంటి ప్రక్రియ క్రింద కొనసాగుతూ వస్తూ ఉంది. ఈ అంశం డా.దేవరాజు మహారాజు వారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత, జీవశాస్త్రవేత్త అయినటువంటి ఆయన దిగుమతి అయిన దేవతలు అనేటువంటి అంశంగా అందజేసిన మీదట మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.